అక్టోబర్ ఆరు రెండు వేల పదహారున గోవాలోని కలంగుటే బీచ్ దగ్గరలోని స్వప్నరాజ్ వ్యాలీ అనే అందమైన అపార్ట్మెంట్లోని మూడవ అంతస్తులో ఉన్న ఫ్లాట్లోకి పోలీసులు ఉదయాన్నే ఏడు గంటలకు వెళ్లారు. అక్కడ సీన్ చూసి షాక్ అయ్యారు. ముప్పై తొమ్మిదేళ్ల పర్ఫ్యూమర్ మోనికా గుర్దే అనే మహిళ బెడ్పై చనిపోయి ఉంది. అది కూడా నగ్నంగా. చేతులను బెడ్కు కట్టేసి ఉన్నాయి. మెడకు చున్నీని బిగించి చంపినట్లుగా పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. ఇంత ఖరీదైన అపార్ట్మెంట్లో మోనికాను ఎవరు చంపి ఉంటారని పోలీసులు విచారణ మొదలుపెట్టారు. మోనికా తనకు తానుగా సొంతంగా ఎదిగి మో ల్యాబ్ అనే పర్ఫ్యూమ్ కంపెనీని స్థాపించింది. జాస్మిన్ స్మెల్ అంటే ఆమెకు చాలా ఇష్టం. ఫోటోగ్రఫీ నుంచి ప్యాషన్తో సుగంధ పరిమళాలను తయారు చేసే కంపెనీని స్థాపించి ఒంటరిగా ఉంటూ ఉంది. మోనిక భర్త భరత్ రామామృతంను ప్రేమించి పెళ్లి చేసుకుంది. అతను కూడా ఫోటోగ్రాఫరే. అయితే ఇద్దరూ స్నేహపూర్వకంగా విడిపోయి ఇండిపెండెంట్గా బ్రతుకుతున్నారు. మోనిక చనిపోయింది అని పోలీసులు గుర్తించగానే ఆమె భర్తకు మొదటగా ఫోన్ చేశారు. అతను వచ్చి తన మాజీ భార్య మోనికా బాడీని చూసి కన్నీరు మున్నీరయ్యాడు. ఆ తర్వాత మోల్యాబ్ కంపెనీకి వెళ్లి విచారణ చేశారు పోలీసులు. ఎక్కడా కూడా చిన్న క్లూ దొరకలేదు. బ్యాంకు లావాదేవీలు కూడా పరిశీలించారు. మోల్యాబ్తో పాటు మోనికా పర్సనల్ అకౌంట్స్ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. అప్పటికే గోవాలో పర్ఫ్యూమర్ మోనికా అత్యాచారం హత్య మీడియాలో ప్రముఖ వార్తగా మారింది. గోవాలో టూరిజం సీజన్కు ముందే మహిళ హత్య కావడం సంచలనంగా మారింది. నార్త్ గోవా ఎస్పీ స్వయంగా రంగంలోకి దిగి విచారణను మానిటర్ చేశారు. డీజీపీ వర్మ సైతం ఈ కేసును ఛాలెంజింగ్గా తీసుకున్నారు. గోవా సేఫ్ ప్లేస్ అని ప్రచారం చేస్తున్న ఈ సమయంలో ఈ కేసు పోలీసులకు ప్రభుత్వానికి తలనొప్పిగా మారింది. ఇక సరిగ్గా ముందు రోజు రాత్రి ఏడున్నరకు ముంబైలోని తన తమ్ముడు ఆనంద్తో మాట్లాడినట్లు కాల్ డేటాలో గుర్తించారు పోలీసులు. ఆ తర్వాత ఇతర స్నేహితులు, కంపెనీ ఉద్యోగులతో మాట్లాడారు. ఆమె కాల్ డేటా ద్వారా ఎవరినీ కూడా అనుమానించలేకపోయారు పోలీసులు. ఇది దోపిడీ హత్య అనడానికి కూడా ఆధారాలు లేవు. డోర్ చాలా నీట్గా తెరిచి ఉంది. ఎవరో తెలిసిన వారే చంపి ఉంటారని అనుమానించినా సరైన క్లూ ఎక్కడా లభించలేదు. ఇక ఉదయాన్నే బాడీని చూసిన పని మనిషిని అనుమానించడానికి ఛాన్సే లేదు. ఆమె ముందు రోజు వెళ్ళి మరుసటి రోజు వచ్చింది. పోలీసులు ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. అయితే ఇంతలోనే ఒక క్లూ పోలీసుల చేతికి చిక్కింది. మోనికా అకౌంట్ ఉన్న బ్యాంకు నుంచి పోలీసులకు ఒక కాల్ వచ్చింది. మోనికా అకౌంట్ నుంచి మహారాష్ట్రలోని సంగీ జిల్లా మిరాజ్లోని ఏటీఎం నుంచి డబ్బులు డ్రా చేసినట్లుగా గుర్తించారు. దీంతో ఆ అకౌంట్ను క్లోజ్ చేయకుండా ట్రాన్సాక్షన్ను ట్రాక్ చేశారు పోలీసులు. మహారాష్ట్రలోని పోలీసులను అలర్ట్ చేసి ఏటీఎం నుంచి సీసీటీవీ ఫుటేజ్ని సంపాదించారు. ఆ ఫుటేజ్ ద్వారా నిందితుడు ఎవరో గుర్తించారు. అతన్ని పట్టుకునేందుకు మహారాష్ట్రకు స్పెషల్ టీమ్స్ గోవా నుంచి వెళ్ళాయి. కానీ వాళ్ళు మహారాష్ట్ర చేరుకునే టైంకే బెంగళూరులోని రైల్వే స్టేషన్కు దగ్గరలోని ఏటీఎం నుంచి ఒకేసారి ఇరవై వేల రూపాయలను నిందితుడు డ్రా చేసినట్లుగా గుర్తించారు. ఇక వెంటనే బెంగళూరు పోలీసులకు సీసీటీవీ ఫుటేజ్తో పాటు నిందితుడి ఫోటోను కూడా పంపించారు గోవా పోలీసులు. వేగంగా అతనిని అరెస్టు చేయాలని గోవా పోలీసులను రిక్వెస్ట్ చేశారు. దీంతో బెంగళూరు పోలీసులు మూడు టీములుగా విడిపోయి ఏటీఎం పరిసర ప్రాంతాల్లో వెతకటం మొదలుపెట్టారు. అయితే ఆ ఏటీఎంకు దగ్గరలోని లాడ్జిల్లో మఫ్తీలలో ఉన్న పోలీసులు వెతుకుతూ ఉండగా మారు పేరుతో దిగిన నిందితుడిని గుర్తించి రాత్రి పదకొండు గంటల సమయంలో అరెస్టు చేశారు. ఇక అతడిని ఆ మరునాడు గోవా పోలీస్ టీంకు బెంగళూరు పోలీసులు అప్పగించారు. ఆ నిందితుడు చెప్పిన వివరాలు విని షాక్ అయ్యారు. కేవలం రెండు వందల రూపాయల గొడుగు విషయంలో జరిగిన గొడవ కారణంగా మోనికపై అత్యాచారం, హత్య జరిగినట్లు తెలిసి పోలీసులకు మతిపోయింది. ఇక మోనికని చంపిన అతని పేరు రాజ్ కుమార్ సింగ్. పంజాబ్లోని ఒక కుగ్రామం నుంచి బ్రతకటం కోసం గోవా ఒంటరిగా వచ్చాడు రాజ్ కుమార్. పోలీసులకు హాలీవుడ్ సినిమాను తలపించే డీటెయిల్స్ చెప్పి మతి పోగొట్టాడు ఈ నిందితుడు రాజ్ కుమార్ సింగ్. ఇక ఇంతకీ ఇతనెవరంటే ఆమె పాత అపార్ట్మెంట్ ఇంటి సెక్యూరిటీ గార్డ్. మోనిక హత్య జరిగింది అక్టోబర్ రెండు వేల పదహారు. అయితే ఇప్పుడు మనం జూలై నెలకి వెళ్ళాలి. జూలైలో మోనిక ఉన్న పాత అపార్ట్మెంట్కు సెక్యూరిటీ గార్డ్గా ఉన్నాడు ఈ రాజ్ కుమార్. అయితే ఓ రోజు ఆమె తన కారును పార్క్ చేసి లిఫ్ట్ దగ్గరకు వెళుతూ ఉండగా మోనిక అతని చేతిలో ఒక గొడుగును చూసింది. ఈ గొడుగు నువ్వెప్పుడు తీసుకున్నావని నిలదీసింది. అతను కారు దగ్గర ఉంటే తీసుకున్నాను మేడం, మీకు చెప్పడం మరిచిపోయాను, సారీ అని చెప్పాడు. లేదు, నువ్వు దొంగతనం చేశావని రాజ్ కుమార్పై ఫైర్ అయ్యింది. ఇంకా ఏమైనా విలువైన వస్తువులు దొంగిలించావా అని రాజ్ కుమార్ను తిట్టింది. అతను ఏమీ తీయలేదని క్షమించమని కోరాడు. అయితే ఆమె ఏమాత్రం క్షమించలేదు. అదీ కాక ఆ విషయాన్ని వెంటనే అపార్ట్మెంట్ యజమానికి చెప్పడంతో అప్పటికప్పుడే అతని ఉద్యోగంలో నుంచి తీసేశారు. దీంతో రాజ్ కుమార్ రోడ్డున పడ్డాడు. ప్రతి నెల వారి ఇంట్లో రాజ్ కుమార్ పంపే డబ్బులపై ఆధారపడి ఉంది అతని కుటుంబం. కానీ అతనికి వెంటనే ఉద్యోగం దొరకలేదు. దీంతో తన ఉద్యోగం పోవడానికి కారణమైన మోనికపై పగ పెంచుకున్నాడు. ఆమెను చంపేందుకు ప్లాన్ చేశాడు. అయితే మోనిక ఆ అపార్ట్మెంట్ నుంచి స్వప్నరాజ్ రెసిడెన్సీకి మారిపోయింది. ఆ ప్రాంతంలో బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ లాంటి వారికి కూడా ఇళ్లున్నాయి. మోస్ట్ సెక్యూర్డ్ ఏరియా అని పేరుంది. అయితే ఇంటి సామానును సర్దుతున్న సమయంలో మోనిక కొత్తగా మారిన ఇంటిని గుర్తించాడు రాజ్ కుమార్. సరిగ్గా రెండు నెలల తర్వాత వరుసగా మూడు రోజుల పాటు మోనిక అపార్ట్మెంట్కు ఉన్న చిన్న గోడను వెనుక వైపు నుంచి దూకి మూడో అంతస్తులో ఉన్న మోనిక ఫ్లాట్ను గమనించాడు. ఇక ఆ తర్వాత అంటే హత్య జరగబోయే ముందు రోజు ఆ బిల్డింగ్ టెర్రస్ పైకి వెళ్ళాడు. అక్కడే ఒక రోజంతా ఉన్నాడు. ఇక ఆ తర్వాత రోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకు కిందికి వచ్చి మోనిక ఉంటున్న ఫ్లాట్ కాలింగ్ బిల్ నొక్కాడు. కానీ అది పనిచేయడం లేదని గుర్తించాడు. వెంటనే మేడం, నేను సెక్యూరిటీని, మీకు పార్సల్ వచ్చిందని పిలిచాడు. ఆమె నిజమేననుకొని ఆలోచించకుండా డోర్ ఓపెన్ చేసింది. అంతే, ఆమెను లోపలకు నెట్టి వెంటనే కత్తి చూపించి ఇంట్లోకి దూరి డోర్ వేసేశాడు. గట్టిగా కేకలు వేయడంతో నోరు మూశాడు. దీంతో ఆమె అపస్మారక స్థితికి చేరుకుంది. స్పృహలో లేని ఆమెను బెడ్రూమ్లోకి తీసుకెళ్లాడు రాజ్ కుమార్. ఆ తర్వాత మోనిక బట్టలు మొత్తం విప్పేశాడు. ఆమె రెండు చేతులను బెడ్కు చున్నీతో కట్టేశాడు. దాదాపుగా గంట తర్వాత ఆమె మొహం మీద నీళ్లు చల్లాడు రాజ్ కుమార్. మెల్లిగా కళ్ళు తెరిచింది మోనిక.
తన ముందు కత్తి పట్టుకుని ఉన్న రాజ్ కుమార్ను చూసి మళ్లీ కేకలు పెట్టింది. ఆమె ఒంటిపై బట్టలు లేకపోవడంతో పెనుగులాడింది. కానీ అప్పటికే బెడ్రూమ్ డోర్ కూడా వేసేశాడు. ఆమె అరిచినా కూడా బయటకు వినిపించదు. దీంతో డబ్బులు ఎక్కడున్నాయని అడిగాడు. ఆమె తన బ్యాగ్లో ఉన్న నాలుగు వేల ఐదు వందలు తీసుకోమని చెప్పింది. ఆ తర్వాత ఏటీఎం కార్డును అడిగాడు. ఆమె పిన్ నంబర్తో సహా చెప్పింది. నీకు కావలసినంత డ్రా చేసుకో, నా అకౌంట్లో పది లక్షలున్నాయి, నన్ను ప్రాణాలతో వదిలేయమని మౌనిక కోరింది. ఏటీఎం కార్డును తీసుకుని పిన్ నెంబర్ను పేపర్పై రాసుకుని జేబులో పెట్టుకున్నాడు రాజ్ కుమార్. ఆ తర్వాత తన ఫోన్లోని బూతు వీడియోలను చూపించాడు. శృంగారానికి కోఆపరేట్ చేయాలని, అలా చేస్తే వదిలేస్తానని రాజ్ కుమార్ చెప్పాడు. కానీ ఆమె ఒప్పుకోలేదు. ఆ వీడియోలు చూడకుండా కళ్ళు మూసుకుంది. కళ్ళు మూసుకుంటే పొడుస్తానని భయపెట్టాడు. దీంతో ఆమె వీడియోలను చూసింది. కానీ శృంగారానికి మాత్రం ఒప్పుకోలేదు. కానీ ఆమెకు ఒకవైపు బూతు వీడియోలు చూపిస్తూ ఆమెపై అత్యాచారం చేశాడు. అలా మూడుసార్లు అర్ధరాత్రి సమయం వరకు మోనికను రేప్ చేశాడు. తనను వదిలేయాలని, ఏం కావాలన్నా ఇస్తానని, తన బీరువాలోని డైమండ్ రింగ్స్ను కూడా తీసుకోమని రాజ్ కుమార్ను బ్రతిమలాడింది. కానీ అతను సరేనంటూ వాటిని కూడా బ్యాగ్లో సర్దుకున్నాడు. ఆ తర్వాత ఎక్కువసేపు ఉంటే ఎవరైనా వస్తారేమోనని ఫ్రిడ్జ్లో ఉన్న బీరును తాగాడు. కొద్దిసేపు ఆలోచించి ఆమె చున్నీతో మెడకు ఉరేసి చంపేశాడు. ఆ వెంటనే క్యాప్ పెట్టుకుని మొహం కనిపించకుండా ముసుగు ధరించి ఏటీఎం కార్డ్, ఫోన్, ఇతర విలువైన వస్తువులను జేబులో వేసుకుని వచ్చిన దారిలోనే వెనుక వైపు నుంచి ఉన్న గోడను దూకి పారిపోయాడు. తొందరలో మోనిక ఇంటి తలుపును వేయటం మరిచిపోయాడు. మోనికను హత్య చేసిన తర్వాత డైరెక్ట్గా ఏ రైలు వస్తే ఆ రైలును ఎక్కి పారిపోయాడు రాజ్ కుమార్. ముందు మహారాష్ట్ర వెళ్ళాడు. ఆ తర్వాత బెంగళూరుకు వచ్చేశాడు. అయితే అతను మోనిక డెబిట్ కార్డుతో ఏటీఎం నుంచి డబ్బులను విచ్చలవిడిగా విత్డ్రా చేయడంతో పోలీసులకు దొరికిపోయాడు రాజ్ కుమార్. అయితే తాను హత్య చేశానని తమ ఊరిలో ఉన్న వారికి చెప్పొద్దని రాజ్ కుమార్ పోలీసులను వేడుకొన్నాడు. మోనికను చంపింది నేనే, కానీ తమ వారికి తెలిస్తే మా అమ్మ నాన్న ఆత్మహత్య చేసుకుంటారని బోరున విలపించాడు. మా నాన్న పరువు కోసం ప్రాణమైనా ఇస్తాడు, దయచేసి తన పేరును బయటకు చెప్పొద్దని వేడుకొన్నాడు. మరి మౌనిక తల్లిదండ్రులు సోదరుడి గురించి ఇలా ఎందుకు ఆలోచించలేదని పోలీసులు హంతకుడు రాజ్ కుమార్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే పది లక్షలతో వ్యాపారం మొదలుపెట్టి ఐదు కోట్ల వ్యాపార సామ్రాజ్యాన్ని స్థాపించింది మోనిక. ప్రతి నెల ప్యారిస్ నుంచి బెర్లిన్ వరకు ఎక్కడ పర్ఫ్యూమ్స్ గురించి వర్క్షాప్స్, కాన్ఫరెన్స్ ఉన్నా కూడా వెళ్ళిపోయేవారు. తనకు మాత్రమే సువాసనను పసిగట్టే టాలెంట్ ఉందని నమ్మేది. అది కూడా జనాలు మెచ్చే స్మెల్ను పసిగట్టడం ఆమె టాలెంట్. జాస్మిన్ అత్తరంటే ఆమెకు చాలా ఇష్టం. అందుకే ముంబైలోని జేజే ఇన్స్టిట్యూట్ నుంచి ఫోటోగ్రఫీ కోర్స్ చేసి చెన్నైలో సెటిల్ అయింది. తోటి ఫోటోగ్రాఫర్ భరత్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. కానీ హఠాత్తుగా ఆమెకు పర్ఫ్యూమ్స్ మీదకు మనసు మళ్ళింది. తన ఫ్యాషన్ను పెట్టుబడిగా పెట్టి ఐదేళ్లు రీసెర్చ్ చేసి కొత్త కొత్త వాసనలతో పర్ఫ్యూమ్లు తయారు చేసింది. తన తల్లిదండ్రులు, తమ్ముడు ముంబైలోనే ఉన్న గోవాను విడిచి వెళ్లేందుకు ఆమె మనసు ఒప్పుకోలేదు. మో ల్యాబ్ను ఏర్పాటు చేసి అక్కడే ఒంటరిగా ఉంటూ ఉంది మోనికా. కానీ పది లక్షలతో వ్యాపారం మొదలుపెట్టి ఐదు కోట్ల వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించిన మోనిక రెండు వందల రూపాయల గొడుగు గొడవతో ఆమెను హత్య చేసే వరకు వెళ్తుందని ఆమె ఊహించలేకపోయింది. అలా మోనికా కేసును వారంలోనే ఛేదించారు పోలీసులు. ఒకవేళ అతడు ఏటీఎం నుంచి డబ్బు విత్డ్రా చేయకుంటే పోలీసులకు మరో క్లూ ఏమీ దొరికి ఉండేది? మీ అనుమానాన్ని, అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.